Hi friends, welcome to my channel. అందరికైతే భోగి శుభాకాంక్షలు, అట్లనే నెక్స్ట్ డే సంక్రాంతి శుభాకాంక్షలు. పండగ అందరు ఎట్లా చేసుకుంటారు, బాగా చేసుకుంటారా? మేము కూడా అయితే అట్లా అట్లా చేస్తున్నాం అనమాట. మేము కూడా ఇంకా పండగకి ఇంకా అప్పలంటే నెక్స్ట్ వీడియోలో అయితే చేస్తా. ఇంక ఈ రోజుకైతే నేనైతే క్యారెట్ జ్యూస్ అయితే చేస్తున్నా చూడండి. ఈ క్యారెట్ జ్యూస్ ఉషక్కకి ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చింది అనుకుంటున్నా. ఇంకా నైట్ అయితే అన్నం అయితే తిన్నాం. క్యారెట్లు అయితే ఎట్లయినా వేస్ట్ అవుతున్నాయి. ఇట్లా జ్యూస్ చేసి అన్నది అయితే కొద్దిగా కడుపులో కన్నా పోతాయి అనేసి అయితే వీళ్ళు ఎట్లయినా క్యారెట్ ఇచ్చినా కూడా తినరు. ఇంక ఇట్లా జ్యూస్ చేస్తే వెరైటీగా తింటారు అనేసి ఆ వెరైటీగా ఉంది, అందరు చేసేది నువ్వు చేసినావు అనుకుంటారు. కానీ మా ఇంట్లో వాటికి నేను ఇంక ఇది ఇప్పుడే చేయటం క్యారెట్ జ్యూసు. క్యారెట్ జ్యూస్లో అయితే ఇంకా చక్కెర అయితే వేసుకున్నాం. మా ఇంకా యామిని అయితే ఇంకేదైనా సరే అది తీయ తీయకుంటే ఏదైనా తాగేసిద్ది. అందుకోసం అయితే చక్కెర అయితే జరంత మరింత వేసుకున్నా. ఇంకా అప్పటికే వీళ్ళకి ఇంకా చేదు కొట్టిందంట. చక్కెర వేసిన, గిన్నె పాలు పోసిన, గిత్త నిమ్మకాయ కూడా సగం నిమ్మకాయ చెక్క అయితే పిండినా. ఇంకా మిక్సీ అయితే పెట్టుకుంటున్నా. ఇవాళ మిక్సీ మాదైతే పైకి ఎక్కింది అబ్బా, కిందకు లేదు. ఇంకా నాకైతే నడుము నొస్తుంది అనేసి అయితే ఇంకా పైకి అయితే పెట్టుకున్నా. అందరు పండగ ముగ్గులు ఎట్లా ఎత్తుర్రు, మనకైతే అంత ముగ్గులు అయితే రావు. ఇంకా అంతంత మాత్రం ముగ్గులు, ఇంకా అంతంత మాత్రం ముగ్గులు కూడా ఇంక మన నేనైతే ఇక్కడ ఏమి వెయ్యను. ఇంకా మా ఇంటి ముందు అయితే మా వానరమ్మ వేస్తుంది. ఆమె వేస్తూ ఉంటే నేను ఫోటోలు తీస్తా, వీడియోలు తీస్తా. ఇంకా అంతకు మించి ఏం లేదు. ఇంకా అంత హెల్ప్ చేయడానికి కూడా పెద్ద పెద్ద ఇది పెద్ద పెద్ద కాదు కదా, గల్లీ అయితే చిన్నదే. అందుకోసం అయితే ఆ అక్క వేస్తుంది. ఆ అక్క అయితే మస్తు వేస్తుంది ముగ్గులు. ఇంకా అందుకే మనం ఇంకా అక్క జోలికి పోం. ఆ అక్క సైడ్ వేసే ముగ్గులు అంత కాదు మన ముగ్గులు, పెద్ద ముగ్గులు. అందుకోసం అయితే ముగ్గులు జోలికి పోమబ్బా. మీరు ఎట్లా వేసిరో కామెంట్ పెట్టండి, ఎట్లా చేసుకురో కామెంట్ పెట్టండి. ఈరోజు మా ఇంట్లో క్యారెట్ జ్యూస్ అయితే అవుతుంది. ఇంక యామినీది అయితే చో వీడియోలు పెట్టినా కదా, యశుది యామినీది. వీళ్ళు అసలుకి ఇట్లా నేను వీడియో తీస్తున్నా అనుకోండి, మీరు వీళ్ళు పెడుతున్నారు అనుకోండి, వీళ్ళు పెట్టుకునుడు సరే, నేను వీడియో తీసుడు సరే. మొత్తానికైతే ఇంకా ఎక్కువ అంటే వైరల్ అయితే చెవుది, యశ్వంత్ చెవులో ఏం పెట్టుకుండు చూడనేసి నేను ఒక తమ్నేల్ పెట్టిన. ఇంకా ఆ వీడియో అయితే బాగా అయితే వైరల్ అయితే అయిపోయింది. మీరు కూడా చూస్తే కామెంట్ పెట్టండి. కొంతమంది ఏమన్నారంటే, అయ్యో చెవులు అట్ల అట్లెందుకు పెట్టుకుంటారు వీళ్ళు, ఇట్లనే ఎందుకు రిపీట్ చేస్తుర్రు, వీళ్ళతో గేమ్ ఆడుతుర్రు అక్క అంటుర్రు. నిజంగానే గేమే ఆడుతుర్రు. శాస్త్రం ఉంది కదా, రామేశ్వరం పోయినా శనేశ్వరం తప్పదు అన్నట్టుగా. ఇంకా నేను చేసేదానికి వాళ్ళు చేసేదానికి అసలు అంతుపంతు లేదు. నేనేమో ఇంక అన్నిటికన్నీ చేస్తుంటా, వాళ్ళు వెనకంగా నుంచి అన్నిటికన్నీ చేస్తుండ్రు. కొద్దిగా హాస్పిటల్లో కొద్దిగా రోజులు వెనకబడ్డాయి, ఇంక అందుకే ఇట్లా రిపీట్ చేస్తుర్రు అనమాట. షోలలో పెట్టుకుండు, ముక్కులలో పెట్టుకుండు ప్రయత్నాలు చేస్తుర్రు. చాలా మంది అయితే కామెంట్ కూడా పెట్టిర్రు. ఇంకోటి ఏంటంటే ఇది నార్మల్గా కూడా అడిగిర్రు, అయ్యో చెవులు ఏం పెట్టుకుంది, చెవులు ఏం పెట్టుకుర్రు, ఈ పిల్లలు ఎందుకు ఇంట్లో ఎట్లా పెట్టుకుంటారు అనేసి. అగో మా పిల్లలతో అట్టుంటుంది అబ్బా పరిస్థితి, మీ పిల్లలతో ఎట్టుంటుందో కామెంట్ అయితే పెట్టండి. మీ పిల్లలు కాదు ఇంకే పిల్లలైనా అంతే. కొంతమంది పిల్లలు చాలా డీసెంట్గా ఉంటారు. మరి మా వాళ్ళు అయితే డీసెంట్గా ఉన్నట్టే ఉంటారు, కానీ అంతకంటే ఎక్కువ.
ఇంకోటి ఏంటంటే నేనైతే వీడియోలు అయితే పెట్టయితే వన్ ఇయర్ అయితే అయిపోయింది. ఈ రోజుకైతే వన్ ఇయర్ అయితే అయిపోయింది నేను ఛానల్ ఓపెన్ చేసి అయితే. ఇంకా నాకు వాచ్ టైం కావాలా, సబ్స్క్రైబ్ కావాలా, మీరు వీడియో అంతా కొంచెం ఫుల్ చూసి ఒక లైక్ చేసిపోతే నా వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుంది అనమాట. ఇంకే ఏంటంటే కంటెంట్ అనేది అయితే నాకైతే ఇంకా లేదు. నేను కంటెంట్ అయితే ఇంకా అనుకోలేదు. ఏం కంటెంట్ కూడా అయితే ఇంకేం దొరకట్లేదు. ఏం పెట్టాలో ఎట్లా అనేసి అయితే ఏం అర్థం కావట్లేదు.
తీసిపోవు ఊరికే మళ్ళీ ఇవి ఏమి ఇస్తుందిరా?
ఇంకా మీకేమన్నా కంటెంట్ అనిపిస్తే కామెంట్ పెట్టండి, ట్రై చేస్తున్నా, అయిన వాటికి అవుతుంది. అందుకోసమే కదా వ్లాగ్స్ అని పెడుతున్నా. నేనేం చేస్తున్నా, మా పిల్లలతోటి, ముగ్గురు పిల్లలతోటి నేను నేను వెళ్ళేది నేను వెళ్ళే పని ఇంకా అట్లా అనేసి అయితే ఒక కంటెంట్ అనేది అయితే ఇంకా నేను కంటెంట్ అనేది అయితే ఇంకేం అనుకోలేదు. నార్మల్గా అయితే వీడియోస్ అయితే పెడుతున్నా. ఇప్పుడు ఏం చేసేది ఇంకా అట్లనే ఇంకా చెప్పిన కదా భోగి శుభాకాంక్షలు అనేసి అయితే ఇంక ఇదైతే భోగి రోజు అబ్బా. ఇప్పుడు చిన్నాలగడ్డల కూర అయితే చేస్తున్నా. ఇంకా తలస్నానం అయితే చేసిన, ఇంకా కడుపులో షాయి పడకపోతే ఇంకేం లేదు, చచ్చిపోతాం చలికి. చలి అయితే మస్తుంది. వీడైతే వణుక్కుంటూ అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పి హ్యాపీ భోగి అయితే చెప్తుండు. ఇది యశుకైతే ఇక్కడ ఏమంటారు, మొన్న గిఫ్ట్లో ఉందన్నమాట, గిఫ్ట్లో వచ్చింది. కానీ ఈరోజు చూసిండు వాడు పెన్ను లాంటిది, కానీ పెన్ను కాదు ఆ షాకు. సాయంత్రం అయితే పని పోయి వచ్చినాకైతే యామిని చూడండి. ఇంక ఈ సగినాలు అయితే మేడం వాళ్ళు తెచ్చిర్రు. ఆ సగినాలు అయితే తినకుండా బట్టలు మడతేస్తుంది అనమాట. ఆ బట్టలు మడతేసేది తక్కువ, తినుడు ఎక్కువ. ఆమె అక్కడిక్కడ చూసుడైతే. యామినికి పని చెప్తున్నా అనుకుంటారా, పనిగా చెప్పేది అదంతా ఆడ యాక్టింగ్ చేస్తుంది. మడతేసిన బట్టలన్నీ తీసుకుంటా మళ్ళీ రిటర్న్ మడతేస్తుంది. ఉదయ్ అయితే పనే చే ఉదయ్ అయితే ఇవాళ పనే చేస్తుండు, హెల్ప్ చేస్తుండు అనమాట. మిషన్లోకి అయితే వాటర్ అయితే అవి అయితే పడుతుండు. ఇంకా అట్లనే మళ్ళీ నేను రెండోసారి అయితే టమాటా పచ్చడి అయితే పెడుతున్నా. ఎందుకంటే ఫస్ట్ స్టార్ట్ చేసింది అయితే అయిపోయింది. టమాటాలు అయితే ఇంక రేటు తగ్గింది కదా, అందు గురించి అయితే మళ్ళీ అయితే టమాటా పచ్చడికి అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నా. అట్లనే ఈరోజు మాది కోడిగుడ్డు టమాటా కూర. భోగి రోజు అయితే ఇంక నెయ్యి నెయ్యి అయితే ఉంది, ఇంక నెయ్యి కూడా అయితే తీసిన. ఎందుకంటే మళ్ళీ తర్వాతకి పాయసం వండితే అలా నెయ్యి వేసుకొని తిన్నీకైతే ఇంట్లో అయితే నెయ్యి అయితే తయారు చేస్తున్నా. మన ఇంట్లో నెయ్యికి బయట నెయ్యికి అయితే చాలా తేడా ఉంటుంది. ఇంకా టమాటాలు అయితే రేట్ అయితే తగ్గినాయి. నేనైతే ఒక ఫుల్ వీడియో పెట్టిన. అట్లా సింపుల్గా అయితే టమాటా పచ్చడి అయితే చేసుకోవచ్చు. ఇంకా టమాటా పచ్చడి చేసుకొని ఇంకా ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్లో పడదు, ఇంకోటి బయట ఉన్న రెండు నెలల దాకా ఉంటుంది. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే ఇంకా నాలుగు రోజులు ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. ఇంక ఇట్లనే బాక్స్లోకి లేట్ అయినప్పుడు అయితే ఇదైతే చాలా సేవ్ అవుతుంది. మీరు కూడా అయితే ట్రై చేయండి. నేనైతే చాలాసార్లు ట్రై చేసిన. టమాటాలు రేట్ తగ్గినప్పుడల్లా మంది ఇదే పని అనమాట. బాక్సులకి అయితే అనేసి అయితే ఇంకా అట్లనే దోశలకి ఇడ్లీలకి వాటన్నిటికైతే చాలా సేఫ్టీ ఉంటుంది. చట్నీ చేసుడు అయితే తప్పిద్ది. కొంచెం కారం తక్కువ వేసుకొని కొంచెం పుల్ల పుల్లగా చేస్తే.
ఇంక చూసిర్రు కదా, పక్కనైతే గుడ్లు ఉడకబెట్టిన. నేను ఉడకబెట్టిందే నాలుగు గుడ్లు అంటే ఈ నాలుగు గుడ్లకే దొంగలు పడ్డారు అని. నేను అటు నుంచి ఇటు పోయి వచ్చేకల్లా మా ఇంట్లో గుడ్లు ఉడకబెట్టుడే పాపం. ఇంక వచ్చేసి అట్ట మింగుతారు. ఇంకా సాయంత్రం అయితే కాఫీ అయితే పెట్టుకున్నా, తాగుతున్నా. ఇంక ఈ వీడియో పండగ అంతా మాకానే కనిపిస్తుంది కదా మీకు. మేమైతే ఈరోజు అయితే గోరింటాకు అయితే పెట్టుకున్నాం. యామిని అయితే రెండు చేతులు పెట్టుకుంది, ఉదయ్ గాడు ఏమో సందమామలు పెట్టుకుని అటింత ఇటింత పెట్టుకుండు. ఇంక యశు అయితే నేను పెట్టుకోను, నేను మగోడిని ఆడపిల్లని కాదు, స్కూల్లో మళ్ళీ ఇన్సల్ట్ చేస్తారు, నేను పెట్టుకోను అని అంటుండు. ఇంకా మా మొత్తుకునుడు మొత్తుకునుడికి రామైతే లేచి కూర్చుండు అనమాట. ఇంకా చూడండి, ఇంకా బిత్తర బిత్తరగా అటు ఇటు చూస్తుండు. ఇంకా మొత్తానికైతే నేను కూడా అయితే పెట్టుకున్నా. నేను ఉదయ్ యశు యామిని అయితే పెట్టుకున్నాం. ఉదయ్ అయితే ఫస్ట్ సందమామే పెట్టుకుండు, తర్వాత దాన్ని శాదపడి చేసిండు ఆయనత. ఇంకా చూసేయండి, నేను పెట్టుకున్నట్టు వాడు పెట్టుకోవాలని చాలా ట్రై చేసిండు. ఇంకా అది కొద్దిగా మొత్తం చేతి నిండా శాదపడి అయిపోయింది అనమాట. నెక్స్ట్ అయితే మా ఉదయ్ డైలాగులు అయితే నుండి ప్లీజ్ సబ్స్క్రైబ్. నీదేదేమ్ని చూపి చూపివా?
నేను చూపిస్తాను.
యశుగాడికి ఎర్రటి పెళ్ళం రాదు. నీకు
ఏయ్
ఉదయ్ ఎర్రగా పండితే ఏమవుతుంది?
ఉదయ్
పెద్దోళ్ళు ఏం చెప్పిర్రు నీకు?
ఎర్రగా అయితే ఎర్ర పెళ్ళం వస్తుంది అన్నారు.
కర్రెగా అయితే
ఎర్ర పెళ్ళం వస్తుంది అన్నారు.
ఏ పెద్దోళ్ళు చెప్పిర్రు?
తాత ముస్తాత ముసలోళ్ళు ఉంటారు చూడు, వాళ్ళు చెప్పారు.
నీకు గుర్తుందా అయితే అప్పటి నుంచి ఇప్పుడు దాకా?
ఉమ్.